భాస్కర్కి, మా ఉడత అన్నకి, ఉడత భాస్కర్ అన్నకి, ఎవరా తప్పుక తప్పుక దండ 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 ఉడత భాస్కర్ అన్నకి, ఉడత అన్నకి, ఉడత అన్నకి. చాలు ఇక చాలు, ఇక ఆపండి అన్న. అన్న నువ్వు నిండు నూరేళ్ళు బతకాలన్నా, నీ పుట్టినరోజులన్నీ మేమే చేయాలన్నా, మేమే చేయాలి, మేమే
Thanks రా తమ్ముళ్ళు, thank you very much.
అన్నా, లక్ష రూపాయలు ఖర్చు అయితే అయింది కానన్నా, ఈ చోటప్పులో నీలాగా బర్త్డే ఎవరిది జరగదన్నా.
అది.
లోపలికి వెళ్ళి రెండు లక్షలు తీసుకోండి.
ఆ?
రాత్రికి మంచి పార్టీ అరేంజ్ చేసా.
అన్న ఉడత భాస్కర్ అన్నకి, ఉడత భాస్కర్ అన్నకి.
పుట్టినరోజు శుభాకాంక్షలన్నా. Many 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 more happy returns of the day.
ఎవరు నువ్వు?
నేను కత్తినన్నా, తిరుపతి. నీ బర్త్డే ఈ రోజే తెలిసి తిరుపతి నుంచి వచ్చానన్నా.
తిరుపతిలో ఉన్న నీకు నా బర్త్డే అని ఎవరు చెప్పారు?
మహానుభావుల బర్త్డేలు ఆటోమేటిక్ గా తెలిసిపోతుంటాయన్నా. అవునన్నా, నెక్స్ట్ టైం నీ బర్త్డే తిరుపతిలో చేస్తానే, తులాభారం వేస్తానన్నా. నా కోరిక కాదనద్దన్నా ప్లీజ్.
నిజంగా?
నీ మీదొట్టన్నా.
ఒరేయ్, ఈడెవడో మనకంట పెద్ద తేడాలాగా ఉన్నాడు, అన్ననే మోసేస్తాడు.
అయినా అన్నను చూశాను, తన కోరిక తీర్చాను. ఈ జన్మకిది చాలన్నా, వస్తానన్నా.
ఎవరి కోరిక తీర్చినావు? ఎవరు లవరా? ఏం కోరిక కోరింది తమ్మి?
ఏం చెప్పంటావన్నా, ఏలవరైనా తాజ్ మహల్ చూపించు, చార్మినార్ చూపించు అంటది, కానీ నాలెవరేమో మీ అన్న ఉడత భాస్కర్ పుట్టినరోజు చూపించు అని అడిగిందన్నా. మీ పుట్టినరోజు తీసుకొస్తా ఉంటే తీసుకొస్తా ఉంటే ప్రతి ప్రేమ కథలో ఒక అన్నున్నట్టు నా ప్రేమ కథలో కూడా తను అన్నున్నాడన్నా.
ఏం జరిగింది తమ్ముడు?
తను మీ పుట్టినరోజు తీసుకొస్తానంటే వద్దన్నాడన్నా.
నా పుట్టినరోజుకి వస్తుంటే వద్దన వాణ్ణి.
అరే నేను ఊరుకున్నానా, ఆడు మా కీలేలో ఒకటి తీసుకొచ్చిననే.
షబాష్ తమ్ముడు, షబాష్ షబాష్.
ఇంతవరకు కథ బాగుందన్నా, కానీ ఆడు ఇప్పుడు గ్యాంగులు గ్యాంగులు వేసుకుని తిరుగుతున్నాడంటన్నా. మా కనుక తల దాచుకోవడానికి చోటు దొరకకపోతే ఆడు మమ్మల్ని చంపేస్తాడన్నా. ఆడు పెద్ద గూండా అన్నా, ఆడు పెద్ద రౌడీ అన్నా.
తమ్ముడు కత్తి, ఈ ఉడతింట్లో ఉండు, మీ ఇద్దరి పెళ్లి నేను జరిపిస్తా. ఎవరడ్డం వస్తారో చూస్తా. రేయ్, వీళ్ళిద్దరిని లోపల తీసుకుపోండ్రా.
అన్నా సరే అన్నా.
Thanks అన్నా. అన్న ఉడతా భాస్కర్ కి.
ఏ నిన్ను.
వెళ్ళిపోయాడు.